ఇక్కడ మన పంచాయతీలో ఇక్కడ పలమనేరు చుట్టుపక్కల అంతా ఎక్కడ చూసినా powerup powerup అంటున్నారు, ఏం దాని గురించి?
ఈ powerup అనే కంపెనీ ఆ సమ్మర్ టయానికి ఇత్తనాలు వదులుతా ఉన్నారు. 45 డిగ్రీలు ఉష్ణోగ్రత ఉంటే పూత రాలకుండా, వైరస్ రాకుండా, ఆకు మాడిపోకుండా ఈ రోగాలనంతా కంట్రోల్ చేస్తుంది అనేసి కంపెనీ వాళ్ళు.
సమ్మర్ బాగా పనిచేస్తుందా?
సమ్మర్ పనిచేస్తుంది. సమ్మర్కే అది పంట అయ్యేది.
ఇప్పుడు ఎక్కడ చూసినా సమ్మర్ లో పూత రాలిపోవడం జాస్తి అవుతా ఉంది, ముడత ఓవర్ గా వైరస్, ఎక్కడ చూసినా మొత్తం వైరసే ఉంది. కానీ ఈ కంపెనీ వైరస్ లేకుండా ఉందా?
అది కంట్రోల్ చేసే వాళ్ళు మనకి ఇస్తా ఉండేది ఇత్తనాలు.
కంట్రోల్ ఉంటుంది 100% పక్కగా
అవును, అది కంట్రోల్ ఉంది అనేసే 100%. మేము బయట తోటలు నాటిండేది చూసినాము, ఈ కంపెనీ గురించి కూడా వినిన్నాం.
చూసినారు.
అందుకనేసి మేము కూడా నాటుదాము అని ఒక
నేను మీలాగానే ఎక్కడెక్కడ వినేసి నేను మీ దగ్గర, మీరు ఆడ పోయి తోట చూసుకొచ్చినారంటే నేను మీ దగ్గరికి వచ్చినాను
అవునవునవునవును
పోయింటప్పా, నేనే పిలుచుకోపోయాను
అడగదాము అనేసి.
అవునవును
తోట దాకే. తోట కూడా మంచి సమ్మర్లోనే 40 డిగ్రీలు కూడా 5.5 6 అడుగులు తోట ఉండే.
హైట్ బాగా వస్తుంది.
ఆకైతే ఇట్లుంది, ఇంతని వచ్చింది ఆకు.
బాగా వస్తుంది.
క్రాప్ కింద డ్రాప్ అవడము, ఏటి నుంచి
లేదు లేదు,
ఆహాహా, డ్రాప్.
స్టార్ట్ అవుతుంది క్రాప్? అది
అవునవును,
కింద ఆ స్టేజ్ ఇంకా స్టార్ట్ లాస్ట్ వరకు ఒకే సైజు కాయ.
స్టార్ట్ అవుతుంది. ఒకే సైజు ఉంది కాయ.
ఈ గోళీ అంతా తక్కువ, కాయ సైజు. కటింగ్ కూడా
గట్టితనం ఉంటుంది కాయ,
కాయ గట్టితనం
కటింగ్ కూడా
ఎండగా పోతుంది.
ఎక్స్పోర్ట్ బాగుపోతుంది.
ఎక్స్పోర్ట్ 8 రోజులు పెట్టుకోవచ్చు, అంత గట్టితనం మాగిన కాయ.
కాదు పైన అవుతారా, ఇది కింద అవుతారా, అట్లంతా ఏం లేకుండా కలరు
ఆహా, రాదు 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 రాదు,
డ్యామేజ్ అనేది లేదు,
అట్లా కలర్ బాగుంటుంది.
బాగుంటుంది.
కలర్ అంతా వైట్గానే ఉంది, బాగా ఒకే కటింగ్ కాయ కూడా
మాకేం టెన్షన్ అంటే మేము నాటాలనేసి అంత రెడీ చేయనాం. ఏమి అంటే ఎక్కడ చూసినా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఈ కొత్తగా వచ్చింది ఎట్లా ఏమన్నా ధైర్యం లేదు మాకు.
లేదు. మేము కూడా
కానీ చాలా మంది ఏం చెప్తున్నారంటే, నాకు చాలా మంది రైతులు కూడా చెప్పారు, powerup బాగుంటుంది, దీన్ని నాటు, నువ్వు చాలా నాటుతావు కాబట్టి దీన్ని నాటున్నారు. కానీ నాకు పర్ఫెక్ట్ గా చెప్పేవాళ్ళు ఎవరు లేరు దాని గురించి.
వాళ్ళు మేము పోయింది, మేమిద్దరే పోయింది, పోయింది
మళ్ళీ ఎవరు అడిగితే చెప్తున్నారు, వీళ్ళు ఎవరో పోయి బయట చూసుకొచ్చినారంట అంటే నేను మీ దగ్గరికి వచ్చినాను, పర్వాలేదు చేయించిన.
మేము ఆ రైతులను అడిగిందాము, చూసిందాము, క్రాప్ బాగా వచ్చింది, సమ్మర్ టయానికి పనికొచ్చే పంట అది.
జై చైనా.
powerup అనే కంపెనీ వాళ్ళు మంచి విత్తనాలు ఇస్తారు, ఎక్కడైనా దొరుకుతాయి ఆ విత్తనాలు.
అదే చెప్తున్నారు, ఎక్కడైనా బాగుంది బాగుంది అని చెప్తున్నారు.
సీడ్ ఎక్కడైనా దొరుకుతాయి. BASF కంపెనీ నునాన్స్
ధైర్యంగా చేసుకోవచ్చు అట్లయితే.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
మీరు చేసుకుందామంటే ధైర్యం బట్టి బండవాళ్ళు వేస్తాం చేద్దాము.
చేయలేము రైతు. నేను 5 ఎకరాలు చేస్తాను.
లేదంటే చేసి మనం ఫస్ట్ ఒకటి ఏమిటంటే మనం చేసి పంట బాగా వచ్చినాక నలుగురు మందిరికి చూసినాక మళ్ళీ మనం కన్ఫర్మ్ అని చెప్పొచ్చు.
అవును, ఇప్పుడు అక్కడ బాగా వచ్చిందనే కదా మేము చూసి మళ్ళీ నీకు చెప్తా ఉన్నాము.
ఇప్పుడు మనం అక్కడ పోయే కదా చూసి నలుగురు
సరే సరే, అట్లా 100% చేసుకోవచ్చు.
100%.
powerup కంపెనీ తెప్పించుకొని మనము నాటుకోవచ్చు.
అవును, ఎక్కడైనా దొరుకుతాయి విత్తనాలు, పనిచేస్తుంది, ఎక్సలెంట్ గా
సమ్మర్ బాగా పనిచేస్తుంది, సమ్మర్లో ఎక్సలెంట్ గా ఉంటుంది.
సీడ్ ఎక్కడైనా దొరుకుతుంది
ఉంటుంది.
సరే సరే, అట్లయితే దీన్ని నాటుకుందాం.
అవును.
అనుకున్నాం.
సరే
ఏం బా నువ్వు? నేను కూడా ఏమరా సత్యబాబు? నేను కూడా.
సరే, అట్లయితే అంతా ఒకే దగ్గర తప్పించి చేసుకునేద్దాం, బాగుంటుంది.
రైట్.
ఓకే సార్,
అన్నిటికీ వైరస్ చూసాం, దాన్ని ఒకసారి ట్రై చేద్దాం.
కంపల్సరీ పర్ఫెక్ట్
ఈ
ఇన్ని ట్రై చేయనాం కాబట్టి దీన్ని ట్రై చేస్తామంటే మనకి రిజల్ట్ ఏముంది అని తెలుస్తుంది కదా,
పంట. ట్రై చేయలేము నెంబర్ గ్యారంటీ పంట,
powerup అనేది పర్ఫెక్ట్.
గ్యారంటీ.
పర్ఫెక్ట్ గ్యారంటీ పంట.
సరే, మీరు చెప్పారు కాబట్టి నేను స్టార్ట్ చేసేస్తాను. అట్లయితే తెచ్చుకున్నాము, వేసేస్తాం.
ఓకే ఓకే ఓకే.
seeds ఎక్కడైనా దొరుకుతుంది, ఇది
ఎక్కడైనా
ఎక్కడైనా దొరుకుతుంది,
ఎక్కడైనా అవైలబుల్లో ఉంది.
దొరుకుతుంది, ఎక్కడ సప్లై వేసుకోవచ్చు, ఎక్కడైనా
మనం తెచ్చి మన నర్సరీలో వేసుకొనేసి చేసుకోవచ్చు.
వేసుకో.
సప్లై ఉంది సీడ్.
సరే సరే అయితే.
అధిక దిగుబడి, అద్భుతమైన ఫల నాణ్యత, నమ్మకమైన పనితీరు. powerup మీ కలలకు శక్తినిచ్చే హైబ్రిడ్.